అసలు ఓవరాల్గా ఏం జరుగుతోంది? మరింత విశ్లేషణ అందించడానికి మనతో పాటు కోటేశ్వరరావు గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం, సీనియర్ విశ్లేషకులు. Sir, good evening.
Good evening. Good evening.
Sir, ఈ మొత్తం ఓవరాల్ ఎపిసోడ్ చూస్తే కనుక ఏమనిపిస్తుంది సార్? అంటే ఇండిగో సిబ్బంది యొక్క ఇబ్బందే మెయిన్ అనుకోవాలా, లేకపోతే ఎట్లా చూడాలి? దాదాపు కంట్రీ మొత్తం ఎయిర్పోర్ట్లో ఇదే పరిస్థితి సార్.
కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా విమానయాన శాఖ అనుసరించినటువంటి అత్యంత బాధ్యతారహితమైనటువంటి వైఖరి దీనికి ఈ మొత్తానికి కారణం అనేది నా అభిప్రాయం. ఎందుకు అంటే మొత్తం ప్రైవేట్ రంగం దేశాన్ని ఉద్ధరిస్తుంది, ప్రైవేట్ రంగానికి సంబంధించి ప్రభుత్వ రంగం అసమర్థత అని చెప్పి అన్నింటినీ ప్రైవేట్ రంగానికి అప్పగించినటువంటి పెద్ద మనుషులు ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో కొలువు తీరారు. మరి అటువంటి ప్రైవేట్ సంస్థ ఈ విధంగా పట్టపగలే ప్రయాణికులను జేబులు కొట్టేస్తా ఉంటే కొట్టేసేందుకు వీలైనటువంటి పరిస్థితిని సృష్టిస్తే ఎందుకని మౌనంగా ఉంది, ఎందుకని కళ్ళు మూసుకున్నది అనేటువంటిది ఒకటి. రెండోది, ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు దోపిడీ చేయడానికి ఎందుకు అనుమతిస్తూ ఉంది? నియంత్రించేటువంటి అధికారం కేంద్ర ప్రభుత్వానికి లేదా? లేకపోయేట్లయితే ఎందుకు ప్రభుత్వం ఎందుకు అక్కడ అనేటువంటిది ఇప్పుడు ఇప్పుడు తలెత్తినటువంటి ప్రశ్న. అసలు సమస్య ఏమిటి? ఇండిగో అనేటువంటిది దాదాపు రెండు వేల విమానాలతోటి దేశంలో సర్వీసులు నిర్వహిస్తున్నటువంటి అతిపెద్ద సంస్థ.
అవును సార్.
దాంతో పోలిస్తే ఎయిర్ ఇండియా విమానాలు సగం ఎయిర్ ఇండియా విమానాలు ఉన్నాయి. మరి ఈ సిబ్బంది సమస్య అనేటువంటిది ఒక్క ఇండిగోకే ఎందుకు వచ్చింది, ఎయిర్ ఇండియాకి ఎందుకు రాలేదు? ఎవరైనా సమాధానం చెప్తున్నారా?
లేదండి.
ఎవరైనా ప్రశ్నిస్తున్నారా ప్రభుత్వాన్ని? ఒక ఇండిగో విమానాలే ఎందుకు నాలుగు రోజుల నుంచి ఈ విధమైనటువంటి డిజరప్షను? ఎయిర్ ఇండియా విమానాలు కూడా ఉన్నాయి కదా, సిబ్బంది సమస్య వాటికి కూడా ఉంటది కదా, వీళ్ళకే కాదుగా. అసలు విషయం ఏమిటంటే ఏడాది క్రితమే డీజీసీఏ సిబ్బందికి సంబంధించి, వాళ్ళ భద్రతకు సంబంధించి, ప్రయాణికుల భద్రతకు సంబంధించి కొన్ని నిబంధనల్ని అమల్లోకి తీసుకొచ్చింది. మిగిలినటువంటి విమాన సంస్థలు ఓవర్ ఏ పీరియడ్ క్రమంగా వాటిని సర్దుబాటు చేసుకొని అవసరమైనటువంటి సిబ్బందిని, పైలట్లతో సహా సిబ్బందిని అవసరాలకు అనుగుణంగా పెంచుకొని వాటిని సర్దుబాటు చేసుకున్న కారణంగానే మిగిలినటువంటి విమానాలకి ఎలాంటి డిజరప్షన్ రాలేదు. కానీ ఈ ఇండిగో సంస్థ లాభాలకు లాభాలే ప్రధానంగా చూసుకొని అదనపు సిబ్బందిని నియమించకుండా వాళ్ళకి అవసరమైనటువంటి మన విశ్రాంతి ఇవ్వకుండా పనిభారాన్ని మోపి ప్రయాణికుల యొక్క ప్రాణాలను కూడా ఫణంగా పెట్టి లాభాలు సంపాదించాలని చూసిన కారణంగానే ఏడాది కాలంగా ఏ విధమైనటువంటి దాని ఆ నిబంధనలు అమలు జరపడానికి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోకుండా, ఒక విధంగా చెప్పాలంటే డీజీసీఏని బ్లాక్మెయిల్ చేసింది.
ఓ
ఒక్కసారిగా ఆపేస్తే వచ్చేటువంటి కమోషన్ ఎవరిని అంటారు? ఇండిగో సంస్థను అనరు జనం, ప్రభుత్వాన్ని అంటారు.
అవునండి, ఇప్పుడు అవును అదే డిస్కస్ చేస్తున్నాం కూడా.
ప్రభుత్వాన్ని అంటారు. ప్రభుత్వాన్ని అంటే అందుకనే ప్రభుత్వం వెంటనే ఇది తమకు ఎక్కడ చుట్టుకుంటుందని చెప్పేసి ఆ నిబంధనలన్నింటినీ కూడా మేము పక్కన పెట్టేస్తున్నామని చెప్పేసి ప్రకటించింది.
అవునండి.
ఇండిగో సంస్థ కోరుకున్నది అదే. ఆ విధంగా గవర్నమెంట్ని బ్లాక్మెయిల్ చేసి, ఒక ప్రైవేట్ సంస్థ గవర్నమెంట్ని బ్లాక్మెయిల్ చేసి లక్షలాది లక్షలాది మంది ప్రయాణికులను ఇబ్బంది పెట్టి ఇలా చేసింది అంటే ఎంత బరి తెగింపు ప్రైవేట్ రంగానికి చెందినటువంటి సంస్థలు.
సో వాళ్ళు అనుకున్నది జరిగింది.
ఇటువంటి ఇటువంటి ప్రైవేట్ రంగ సంస్థలకు దేశం మొత్తాన్ని అప్పగిస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. దేశం ఏం కావాలా?
అవునండి,
మొత్తం అన్నం అన్నం ఉడికిందో లేదో చూడటానికి ఒక మెతుకు పట్టుకుంటే చాలా అన్నట్టుగా ఇటువంటి వాళ్ళకి దేశాన్ని అప్పగిస్తే ఏం చేస్తారు?
చాలు. అవును.
మొత్తం పీక్కు తింటారు.